ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఒకటవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఒకటవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా కొంచెం ఈరోజు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ టార్గెట్స్ రీచ్ అవడంలో మీకు కొంచెం ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, ఆటంకాలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో మీరు కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా ఎలాంటి రిస్కులు అంటే ముఖ్యమైన నిర్ణయాల విషయంలో ఎలాంటి రిస్క్ చేయొద్దు, ఎలాంటి రిస్క్ తీసుకోకూడదు అన్న విషయాన్ని గమనించాలి. అత్యవసర పరిస్థితుల్లో కానీ లేకపోతే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే విషయాల్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా సాహసోపేత నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకూడదు. అలాగే ఖచ్చితంగా కూడా మీరు నిర్ణయాలు తీసుకునే ముందు ఖచ్చితంగా మీ యొక్క వెల్ విషర్స్ కానీ, శ్రేయోభిలాషులు కానీ, మీ మంచిని కోరే వాళ్ళ యొక్క సలహాలు సూచనలు పాటించడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాస్తవాన్ని గమనించి వాస్తవ దృక్పథాన్ని అనుసరించి మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంతే తప్పించి ఆవేశపూరిత నిర్ణయాలు, అనాలోచిత నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోవాల్సి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు కానీ రావటం, అలాగే మీరు అనుకున్న టైంకి ఆ కార్యక్రమాలు ఏమీ కూడా పూర్తి కాకపోవడం వల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మానసికమైన వ్యధకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఒక రకమైన వేదనకు గురయ్యే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రా ఈ రాశికి చెందిన జాతకులు ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉన్న సభ్యులతో, మీ చుట్టూ ఉన్న ఉద్యోగులతో, మీ చుట్టూ ఉన్న మనుషులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇతరులు నమ్మి ఏ పనులు కూడా ఎవరికి అప్పగించకూడదు. ఇతరులు నమ్మి ఏ పని, ఇతరుల మీద ఆధారపడి ఏ పని చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు తోటి ఉద్యోగులతో కానీ, తోటి వ్యాపారులతో కానీ, ఇతర వ్యక్తులతో కానీ మీరు వాళ్ళని నమ్మి మీరు ఎలాంటి పనులు అప్పచెప్పకండి. వాళ్ళ మీద ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆధారపడకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభించకపోవటం వల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి, మానసికమైన వ్యధకు గురయ్యే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు కూడా ఎట్టి పరిస్థితుల్లో రిస్క్ వ్యాపారాలు చేయకూడదు. ఓవర్ కాన్ఫిడెన్స్తో, అతిశయంతో మీరు వ్యాపారాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అతి విశ్వాసంతో అధిక మొత్తంలో పెట్టుబడులు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఒకవేళ పెడితే కనుక ఖచ్చితంగా నష్టాలు చవి చూడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖచ్చితంగా కూడా మీరు ఏ పని చేసినా కూడా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏ పని చేసినా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా రిస్క్ వ్యవహారాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అలాగే ఆరోగ్యం కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖర్చుల విషయంలో కానీ, సంబంధాల విషయాల్లో కానీ, ప్రజా సంబంధాల విషయాల్లో కానీ, ఖర్చుల విషయంలో కానీ ఇలాంటి విషయాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా ఆర్థిక వ్యవహారాలు కానీ, సామాజిక వ్యవహారాలు కానీ, ఉద్యోగ వ్యవహారాలు కానీ, వ్యాపారం విషయాల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. శ్రీ మహాలక్ష్మి యొక్క స్తోత్రపఠనం చేయండి. దానివల్ల చాలా వరకు మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.